ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయొద్దని డిమాండ్ చేస్తూ alluri jilla పాడేరు ప్రభుత్వ మెడికల్ కళాశాల ఎదుట ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుర్ల అప్పారావు ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసిన పదిహేడు మెడికల్ కళాశాలలో కొన్నిటిని ప్రైవేట్ పరం చేస్తామంటూ కూటమి ప్రభుత్వం కుటిల రాజకీయాలు చేస్తోందంటూ ఆరోపించారు. 5th షెడ్యూల్ ఏరియాలో ఉన్న ఆదివాసీ ప్రాంతాల్లో గుండెకాయ వంటి జీవో నెంబర్ మూడుని తొలగించి గిరిజన యువతను నిరుద్యోగులుగా తయారు చేస్తున్నారని, ఉద్యోగ ఉపాధి లేక వారంతా చెడు వ్యసనాలు, మావోయిజం, మత్తు పదార్థాల వంటి అక్రమ రవాణా వాటి జోలికి వెళ్లి జీవితాలు నాశనం చేసుకుంటున్నారంటూ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే స్థానిక యువత, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ప్రజల మద్దతుతో భారీ ఎత్తున ఉద్యమం ఉధృతం చేస్తామంటూ ఆయన హెచ్చరించారు.
ఇది రాజ్యాంగబద్ధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వెనకబడిన వర్గాలకి విద్యను, వైద్యాన్ని అందించాలన్న ఒక ఆలోచనతో మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల్ని వాళ్ళు పునరుద్ధరించుకొని ఇవాళ మెడికల్ కాలేజీలు అనేది ఏర్పాటు చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం క్యాబినెట్ కమిటీలో తీర్మానం చేసి ఇవాళ ఈ ప్రైవేటీకరణ చేస్తూ ఇంకా స్వతంత్రం రాని మా ఆదివాసులు, అలాగే కింద నుండి బీసీ మైనార్టీలు వీళ్ళందరూ కూడా విద్యా వైద్యం దూరం చేస్తుంది. మరి అలాగే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో రాజ్యాంగబద్ధంగా two forty four article clause వన్లో మరి చూసినట్టయితే ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి వనరులు కానీ, సంపదను కానీ, లేదంటే ఇక్కడ ఏది ఉన్నా ఆ నిర్మాణం కూడా అన్నీ కూడా ప్రభుత్వాలు అది టచ్ చేయడానికి వీలు లేదు. అది రాష్ట్ర గవర్నరు, రాష్ట్రపతి ఆమోదించాలి. కానీ ఆ నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఈవేళ మరి కూటమి ప్రభుత్వాలు ఒక ద్వంద్వ వైఖరి తీసుకొని ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరం. దీనివల్ల మేము ఎంతో ఆశించాం, మా ఆదివాసీ ప్రాంతంలో అల్లూరి సీతారామ జిల్లాలో మరి మెడికల్ కాలేజ్ రావడం వల్ల మేము ఎక్కడో విశాఖపట్నం వెళ్ళి మరి వైద్యం చాలా దూరం, అంటే ముంచుంపుట్టు లోపల మారు ప్రాంతాల నుంచి రావడం సుమారు నాలుగు గంటలైతే మళ్ళీ పాడేరు నుంచి విశాఖపట్నం వెళ్ళడం నాలుగు గంటలు పడుతుంది. అలాంటిది మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ రావడం మూలంగా ఎంతో వైద్యం అందుతుంది, విద్య అందుతుందని మా ఆదివాసులంతా చాలా మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. కానీ ఇవాళ మరి ఇక్కడ ఈ ఆశలన్నీ కూడా నిర్వాసలు చేయడానికి ప్రభుత్వాలు కుట్ర పన్నుతుంది. కాబట్టి మరి ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఇక్కడ ఉన్నటువంటి సీట్లు మాకు కేటాయించాలి. అలాగే గతంలో జీవో నెంబర్ త్రీ తీస్తారు, దానివల్ల మేము కోల్పోయాము. మేము ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతూ చదువుని ఇవాళ కొంచెం కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ చదువుకు ముందుకెళ్తున్న తరుణంలో మళ్ళీ నిరుద్యోగత అనేది పెంచడం గల కారణాలు ఈ ప్రభుత్వాలు. ఒక ఈ నిరుద్యోగత పెరిగితే వాళ్ళు మరి వ్యసనాలకి బానిస అవ్వచ్చు, టూరిజాన్ని మరి ఆ, రౌడీలుగా బానిస అవ్వచ్చు, లేదా మావిస్టులుగా అవ్వచ్చు, రకరకాల కారణాలకి దారితీసే అవకాశాలు మరి నిరుద్యోగత పెరిగితే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు వీటికి ఆలోచించి, చిత్తశుద్ధితో ఆలోచించి మరి దయచేసి వాళ్ళు తీసుకున్న ఈ ప్రైవేటీకరణ నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ వెనక్కి తీసుకోకపోతే మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నుండి మరి మేము ప్రజల మద్దతు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మద్దతు, అలాగే ఇక్కడ ఉన్న సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాల మద్దతును కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రభుత్వం మీద మేము మరి ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే రేపు జరగబోయే భవిష్యత్ ఎన్నికల్లో కూడా మళ్ళీ ప్రభుత్వాలకు నామరూపాలు లేకుండా మేము గ్రామ గ్రామాలను దీని మీద పెద్ద ఎత్తున ప్రసారం చేయడానికి కూడా మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియపరుస్తున్నాము. మరి మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, ఇక్కడ గవర్నమెంట్ ఆస్తులు కానీ, ప్రైవేట్ ఆస్తులు కానీ, అలాగే ఇక్కడ ఉన్న వనరులు కానీ, సంపద కానీ అదంతా కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. ఆ ప్రభుత్వ ఆధీనంలో ఉంటే ఆస్తులన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందుతుందని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఐదో షెడ్యూల్ ప్రాంతం. ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో కొన్ని మినహాయింపు ఉంటుంది. ఆ మినహాయింపు కొన్ని చూసుకొని ఈ ప్రభుత్వాలు అడిగేస్తే బాగుంటుందని మేము ఆలోచిస్తాం. మరి గతంలో ఆ ప్రభుత్వాలు చేస్తాయని వీళ్ళు ఒత్తిడి చేయడం, వీళ్ళు చేశారని వాళ్ళు ఒత్తిడి చేయడం కాకుండా మీరందరూ కూడా ప్రభుత్వాలు ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే, వెనకబడినటువంటి వర్గాలు, అణచబడ్డ వంటి వర్గాల మీద మీరు ఆలోచించి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యపరంగా, ఇక్కడ వైద్యపరంగా మీరు ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తే మీ ప్రభుత్వాలు ముందుకు ఉంటుంది. లేదంటే భవిష్యత్తులో భూతాత్వం అవడానికి సిద్ధం అని చెప్పేసి.